కొన్ని రోజుల నుండి విరామం లేకుండా సర్క్యులేట్ అవుతున్నటువంటి వార్త ఏంటి అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి దేవినేని ఉమా అనే వార్త ఈ హెడ్డింగులతోటి. కొందరు క్వశ్చన్ మార్కు పెట్టి, కొందరు ఎక్స్క్లమేటరీ సింబల్ పెట్టి, కొందరు అసలు ఏమీ పెట్టకుండా ఈ వార్త సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. ఈ వార్త చూడగానే నిజంగానే ఆశ్చర్యం వేస్తుంది. అసలు ఈ వార్తకు అసలు ఈ కాసింతైనా బలం ఉందా, ఈ వార్త కాసింతైనా నిజమయ్యే అవకాశం ఉందా అని. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి దేవినేని ఉమా రావాలి అనుకున్న సో ఆ వచ్చే పాసిబిలిటీ ఎట్లా, వీళ్ళు తీసుకునే పాసిబిలిటీ ఎంత, ఆయన వచ్చే పాసిబిలిటీ ఎంత అన్నది బిగ్ క్వశ్చన్. మనం వెనక్కి వెళ్ళి చాలా రాజకీయ పరిణామాలు గమనిస్తే, సరే రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే అంటారా? ఆ చర్చ అక్కడి వరకు ఆగుదాం. నెక్స్ట్ ఇంకో కీలకమైన పాయింట్ ఏంటి, అసలు ఈ ఈ చర్చను లేవనెత్తుతున్నది ఎవరు, ఈ వార్తను సర్క్యులేట్ చేస్తున్నది ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు దేవినేని ఉమా గారు ఏమి రాజకీయాల్లో ఫుల్ యాక్టివ్గా ఉన్న పర్సన్ కాదు. అటు తెలుగుదేశం పార్టీ మొన్న ఈ టికెట్ ఇవ్వలేదు, తర్వాత ఎమ్మెల్సీ అని ప్రచారం జరిగితే అది ఇవ్వలేదు, ఏ నామినేటెడ్ పదవి ఇవ్వలేదు, ఎక్కడా కూడా తనను పరిగణలో కూడా ప్రస్తుతం తెలుగుదేశం అంటే ఇప్పుడంతా నారా లోకేష్ గారిదే నడుస్తుంది కాబట్టి బహుశా ఆయన ఫ్రేమ్వర్క్లో దేవినేని ఉమా గారు ఎక్కడా ఫిట్ అయినట్లు లేరు ఆయన ఫ్రేమ్వర్క్లో. సో ఇప్పుడు దేవినేని ఉమా గారిని ఇక్కడికి తీసుకోవాలి అని అంటే ఆయన మీద ఆ విధంగా ప్రచారం చేయించాల్సిన అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాదాపు లేదు. మరి ఆ ప్రచారం ఎవరు చేస్తూ ఉండాలి? డెఫినెట్లీ తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచే ఆ ప్రచారాన్ని ఎవరైనా లేవనెత్తి ఉండాలి. మళ్ళీ తెలుగుదేశం పార్టీలో ఉమా అనుకూల వర్గం ఈ ప్రచారం చేసి ఉండొచ్చు, వ్యతిరేక వర్గము ఈ ప్రచారం చేసి ఉండొచ్చు. అనుకూల వర్గం ఎందుకు చేసి ఉండొచ్చు? అదిగో ఆ ప్రచారం జరిగితే అయినా మా నాయకుడికి ఈ ప్రభుత్వంలో ఏమైనా కనుక కీలక బాధ్యతలు వస్తాయేమో అని చెప్పి ఆ కోణంలో ఏమైనా ప్రచారం చేసుకుంటున్నారేమో తెలియదు. లేదు ఒకవేళ ఉమాగారి వ్యతిరేక వర్గం ఈయనకు బొమ్మలు అంటే ఏమైనా పొగ పెట్టేస్తున్నారేమో, ఈ ప్రచారం కనుక బయటకు తెస్తే అధిష్టానానికి ఉమా మీద కోపం వస్తుంది. ఇప్పటివరకు దేవినేని ఉమా గారు ఆ ప్రచారాన్ని ఖండించినట్లు కూడా అయితే నేనైతే చూడలేదు ఎక్కడ. సో ఆయన పార్టీలో బ్యాట్ చేయాలి అని చెప్పి ఏమైనా ఈ ప్రచారం చేస్తున్నారేమో చెప్పలేము. మొత్తం మీద అయితే ఆ ప్రచారం ఎవరో పని కట్టుకొని చేస్తున్నారు. ఎందుకు, ఎవరు వాళ్ళు? వైసీపీకి అవసరం లేదు. ఇప్పుడు మైలవరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్న జోగి రమేష్ గారిని ఇన్ఛార్జిగా నియమించారు, ఆయన సొంత నియోజకవర్గం కూడా. మరి జోగి రమేష్ గారు అక్కడ ఉండే పరిస్థితి లేదా, లేకుంటే ఇంకోటి ఇంకోటి ఇంకేమైనా కనుక సమస్యలు వచ్చినప్పుడు వైసీపీకి ఇంకో ఆల్టర్నేట్ లీడర్షిప్ అవసరం అవుతుందేమో.
ఇంకేమైనా ఆల్టర్నేట్ లీడర్షిప్ అవసరమవుతుందేమో. ఇప్పుడైతే దేవినేని ఉమా గారినే ఆ రూపంలో మైలవరంలో ఒక అభ్యర్థి వైసీపీకి అయితే అవసరం లేదు. తెలుగుదేశం పార్టీని కూడా పెద్దగా పట్టించుకోవడం లేదు. మరి ఏ రకంగా చూసినా ఒకప్పుడు రాజకీయాల్లో గట్టి గట్టిగా మాట్లాడుతూ, గట్టి గట్టిగా మాట్లాడంటే పెద్ద పెద్ద డైలాగులు చెబుతూ, సినిమా డైలాగులు చెబుతూ మొత్తం మీద ఉమా గారు అయితే గట్టిగానే రాజకీయాల్లో కనిపించేవాళ్ళు. ఈ మధ్య ఎక్కడ కనిపించడం లేదు. అనూహ్యంగా ఇప్పుడు వైసీపీలోకైనా వార్త సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. అది ఆయన ఖండించినట్లు లేదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు స్పందించినట్లు లేదు, వైసీపీ వాళ్ళు స్పందించినట్లు లేదు. బట్ ఆ వార్త అయితే సర్క్యులేట్ అవుతూనే ఉంది. బట్ ఎవరో చేస్తూ ఉన్నారు. ఆ ఎవరు వాళ్ళు అన్నది ఇప్పటికైతే నో క్లారిటీ.